Hi, hello, welcome to my channel. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. అయితే అమ్మమ్మ చేసే స్టైల్లో చికెన్ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఆ చికెన్ కర్రీ ఒకసారి మీకు పరిచయం చేద్దామని మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేశానండి. అయితే అమ్మమ్మ మట్టి కుండలో చేసేదండి. నా దగ్గర మట్టి కుండ అవైలబుల్గా లేదు కాబట్టి కళాయిలు అయితే చేస్తున్నానండి. అమ్మమ్మ మట్టి కుండలో చేస్తే ఆ స్మెల్ చాలా అద్భుతంగా అనిపించేది. అయితే కళాయిలో చికెన్ అయితే తీసుకున్నాను, కడిగి పెట్టినటువంటి చికెన్. దీనిలోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు సన్నగా కట్ చేసుకున్నాయి అన్నీ చికెన్లో అయితే వేసుకున్నానండి. అలాగే టేస్ట్కి తగినంత గళ్ళుప్పు కూడా వేసుకున్నాను. హాఫ్ స్పూను పసుపు, 3 స్పూన్లు కారం అయితే వేసుకున్నానండి. మీకు టేస్ట్కి ఇంకా ఎక్కువగా కారం తినేటోళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. నేను తక్కువగానే తీసుకుంటాను ఆయిల్ అయితే. మీరు ఎలా తినాలనుకుంటే అలా అయితే వండుకోవచ్చు. అలాగే గడ్డ పెరుగు అయితే తీసుకున్నానండి. చాలా చాలా బాగుంటుంది గడ్డ పెరుగు అయితే. ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలా మొత్తం ఈవెన్గా మొత్తం కలిసేలాగైతే బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నానండి కలిపినటువంటి అన్నీ. అప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. స్టవ్ వెలిగించాక ఇలా అవుతుందండి. చూడండి, ఒక్క చుక్క కూడా నేను వాటర్ వేయలేదు, కానీ ఎలా వాటర్ అయితే వస్తున్నాయో మొత్తం ఈవెన్గా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఫైనల్గా దీనిలోకి 70% ఉడికిన తర్వాత చికెన్ కర్రీలో కావలసినటువంటి మసాలా, ధనియా పౌడర్, దాల్చిన చెక్క 1, 2 లవంగాలు, ఇలాచి 1, సాజీరా ఒక హాఫ్ స్పూను, స్టార్ పువ్వు రెమ్మలు ఒక 2 అండి. మొత్తం మెత్తగా దంచుకోవాలండి. రోట్లోనే దంచితేనే బాగుంటుంది మసాలా అయితే. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని మెత్తగా దంచానండి. ఇదే ఫైనల్ మసాలా అండి. ఏం మసాలా అయితే నేను ఎక్కువ వాడలేదండి, ఇదే వేస్తున్నాను ఫైనల్గా చికెన్ కర్రీ. ఈ మసాలా వేసిన తర్వాత ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుందండి. మసాలా వేసాక అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి అండి. కర్రీ సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఫైనల్గా కర్రీ అయితే ఇలా రెడీ అయింది. అయితే కొత్తిమీర వేసి దించేసుకుందాము. స్టవ్ అయితే కట్టేసానండి. అయితే ముక్క ఉడికిందా లేదా, ఎలా ఉంది టేస్ట్ అయితే చూస్తున్నానండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదండి. ఎంత స్మూత్గా ఉడికిందంటే చాలా బాగా ఉడికింది, బాగా కాలుతుందండి. టేస్ట్ చూసి అయితే చెప్తాను. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా అమ్మమ్మ నాకు బాగా గుర్తొచ్చినప్పుడు నేను ఇలా చికెన్ కర్రీ చేసుకొని అయితే నేను తింటానండి మా అమ్మమ్మ స్టైల్లో. చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ కూడా నొక్కండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నేను ఆల్మోస్ట్ అమ్మమ్మ దగ్గరే వంటలు నేర్చుకున్నానండి. ఓకే, బాయ్ అండి, ఉంటాను.